నెల్లూరులో జరుగుతున్న అక్రమ మైనింగ్ పై చర్యలు తీసుకోవాలని టీడీపీ మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గత 2 రోజులుగా అక్రమ మైనింగ్ చేస్తున్న చోట నిరసన తెలుపుతుంటే అధికారులు పట్టించుకోకపోవడం దారుణమని, ఈ విషయంపై అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని స్పందన కార్యక్రమంలో జిల్లా అధికారులతో కలిసి నెల్లూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ వినతి పత్రాన్ని సమర్పించారు. ఈరోజు జిల్లా జాయింట్ కలెక్టర్ మైనింగ్ అధికారిని వీటన్నిటిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారని, వీరు చర్యలు తీసుకోకుంటే తాము నిరసన తీవ్రం చేస్తామని టీడీపీ నాయకులు అబ్దుల్ అజీజ్ తెలియజేశారు.
ఒక నెల నుంచి దీనిపైన జరుగుతానే ఉంది. సో అక్కడ ఉండే రుస్తుంజీ మైన్కి పర్మిషన్ ఉందా? లేదు. సో 2 రోజుల నుంచి మాజీ మంత్రి ఆడ పండుకో ఉన్నాడు, నిరసన చేస్తున్నాడు. ఆడనే రాత్రిగానే అక్కడనే ఉన్నాడు. ఒకటే అక్కడ దానికి పర్మిషన్ ఇచ్చున్నారా లేదా?
లేదని చెప్పాడు, ఒప్పుకున్నాడు కదా, లేదని ఒప్పుకున్నాడు.
లేదు. లేనప్పుడు అక్కడ ఉన్నాయి, లేనప్పుడు అక్కడ బండ్లు ఉన్నాయి. మీరు రండి, ఇప్పుడు వచ్చి సీజ్ చేయండి దాన్ని. Do you have that authority or not?
AD vigilance వస్తారు సార్, అతను లీవ్ పెట్టారు సార్.
పట్టుకొని రండి.
సార్ మీరు.
ఈరోజు స్పందన కార్యక్రమంలో జేసీ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరు కలిసి సర్వేపల్లిలో జరుగుతున్న తాడిపత్రి పంచాయతీలో ఏదైతే అక్రమ క్వాడ్స్ మైనింగ్ జరుగుతుందో దాన్ని నిరసిస్తూ 2 రోజుల నుంచి మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడనే అక్రమ మైనింగ్ జరుగుతుండే ఏరియాలోనే ఆయన 2 రోజుల నుంచి ఆడనే నిరసన వ్యక్తం చేస్తుంటే కనీసం అధికార యంత్రాంగం తెలిసి గాని నిమ్మకు నీరెత్తినట్టు గమ్ముగా ఉన్నారు. ఈ రోజు జేసీ గారి దగ్గరకు వచ్చి డీడీ మైనింగ్ ని పిలిచి అక్కడ ఏదైతే మైనింగ్ అక్రమ మైనింగ్ జరుగుతుందో రుస్తుం మైనింగ్ అనే ఒక ఫరంలో ఈ మైనింగ్ జరుగుతూ ఉంది, ఈ మైనింగ్కి లైసెన్సులు ఉన్నాయా, ఈ మైనింగ్ అప్రూవల్స్ ఇచ్చున్నారా అంటే మేము ఎటువంటి అప్రూవల్స్ ఇవ్వలేదని చెప్పి స్వయానా జేసీ గారు ముందు, మీడియా మిత్రులందరి ముందు ఈరోజు డీడీ మైనింగ్స్ ఒప్పుకోవడం జరిగింది. మరి మీరు ఎందుకు గమ్ముగున్నారంటే ఇప్పుడు పోతామంటున్నారు. ఇది ఎంత ఘోరం అంటే ఈరోజు వందల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఇక్కడ 40 జేసీబీలు, టిప్పర్లు అన్నీ ఈరోజు అక్కడనే ఆగిపోయినాయి, ఇంకా సైట్లో ఉన్నాయి. పేలుడు సామర్థ్యం మీరు చూడాలి. You have to see this. స్పాట్లో తీసింది, జియో ట్యాగింగ్తో పాటు తీసింది. అక్కడుండే లారీలు, ఇక్కడుండే ఇది అన్ని పేలుడు పదార్థాలు. ఎంత అన్యాయంగా ఉందంటే అంటే ఇంకా 2 నెలల్లో మీ ప్రభుత్వం ఉంటుందో పోద్దో అది ప్రజలకి తెలుసు, దేవుడికి తెలుసు. అంటే మీరు ఇంత అన్యాయంగా ఏం కనిపిస్తే దాన్ని దొంగతనం చేసుకుంటారా, స్మగ్లింగ్ చేసుకుంటారా? ఇది కంప్లీట్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీన్ని ఇమ్మీడియట్గా కానీ మేము గవర్నమెంట్ కానీ చెప్తున్నాము, ఇంత పోలీసులు మీ వ్యవస్థలు పట్టుకోవాల్సింది ఒక పార్టీగా ఒక నాయకులుగా మేము దాన్ని పట్టిస్తే కానీ మీలో చలనం లేదంటే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక గంటలో నేను పోయి మొత్తం ఏం చర్యలు తీసుకోవాలో సీజ్ చేయాల్సింది చేస్తానని చెప్పారు. మరి ఏం చేస్తారు కానీ ఇప్పుడు వేచి చూడాలి.